ఇట్లా ఆలోచించెను. ఆహా, సత్యము ఆస్తికము అయిన వేదమతము నష్టమై ఆస్తిక జైన మతము వ్యాపించుట మిక్కిలి హానికర విషయము. ఈ మతము ఎటులైనా తొలగింపవలయను. శంకరాచార్యులు శాస్త్రములు చదివియే యుండిరి. జైన మత గ్రంథములను కూడా చదివిరి. వారి యుక్తి కూడా మిక్కిలి ప్రబలమైనది. జైన మతమును జైనులను తొలగించుటకు ఉపదేశము శాస్త్రార్థములు ఉపయోగకరములని ఎంచిరి. ఓం శ్రీ గురుభ్యో నమః. రేపు జైన మత నిరాకరణము చెప్పుకుందామా గురువు గారు?
సరే సరే. నమస్తే అమ్మ.
శుభోదయం అమ్మగారు.
శుభోదయం, నమస్తే. ఎట్లుందా అమ్మకు? నీరసంగా ఉందా?
అప్పట్లానే ఉంది కానీ అప్పుడు మనకు.